కల్కి సినిమాతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ షేక్ అయ్యే విక్టరీని కొట్టిన రెబల్ స్టార్ ప్రభాస్ మరికొన్ని రోజుల్లో మరో కొత్త సినిమా సెట్లోకి అడుగు పెట్టబోతున్నారు. హను రాఘవపూడి డైరెక్షన్లో ఓ భారీ పీరియాడిక్ సినిమాలో యాక్ట్ చేయబోతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ స్టోరీ ఇదేనంటూ ఓ టాక్ బయటికి వచ్చింది. అది కాస్త ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కి కిక్కిస్తోంది. గూస్ బంప్స్ వచ్చేలా చేయడంతో పాటు ఈ సినిమా థియేటర్స్లో దిమ్మ తిరిగే రెస్పాన్స్ రాబట్టుకోవడం ఖాయమనే టాక్ నెట్టింట వస్తోంది. స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ నేపథ్యంలో Prabhas Hanu Raghavapudi సినిమా ఉండనున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో ప్రభాస్ బ్రాహ్మణ యువకుడిగా, సైనికుడిగా రెండు క్యారెక్టర్స్లో కనిపించనున్నాడని అంటున్నారు. అంతేకాదు, యాక్షన్ సీక్వెన్స్తో పాటు ఎమోషన్స్ కూడా ఈ సినిమాలో ఎక్కువగా ఉండనున్నాయని తెలుస్తోంది. ఇక రెండో ప్రపంచ యుద్ధం సమయంలో సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఆర్మీని స్థాపించి బ్రిటిష్ పై పోరాడారు. ఆ ఆర్మీలోనే ప్రభాస్ సైనికుడిగా కనిపిస్తాడని తెలుస్తోంది. అలాగే ఈ సినిమాలో సుభాష్ చంద్రబోస్ను కూడా చూపించనున్నారనే వార్త వైరల్ అవుతోంది. సుభాష్ చంద్రబోస్ను చూపించే సన్నివేశం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని, థియేటర్స్ దద్దరిల్లిపోతాయని అంటున్నారు మేకర్స్. అంతేకాదు, ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ను ఈ మూవీ మేకర్స్ పరిశీలిస్తున్నారనే న్యూస్ కూడా ఇండస్ట్రీలో కాస్త గట్టిగా వినిపిస్తోంది.